ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. యోంత ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషాయ తుభ్యం. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ, మనం అనేకమైన ఇబ్బందులు పడుతూ ఉంటాం అనేక వ్యాధులతో. ఒక అనారోగ్యం వచ్చి డాక్టర్ గారి దగ్గరికి వెడితే ఏదో కొంతకాలం వైద్యం చేస్తారు, మళ్ళా తగ్గలేదు ఇంకో డాక్టర్ గారు, ఇంకో డాక్టర్ గారు, అలా పెడుతూనే ఉంటాం. కొంతమంది డాక్టర్లు అయితే ఏమీ లేదంటారు, కానీ మనం ఇబ్బంది పడుతూనే ఉంటాం. ఇలా అంతుబట్టని వ్యాధులు, ఆకస్మికంగా కొంప ముంచుకొచ్చే వ్యాధులు అంటారు. నిన్నటి వరకు బ్రహ్మాండంగా ఉంటాడు, వ్యాధులు చూస్తే లేవలేడు, ఏమిటో తెలియదు. ఇటువంటి పరిస్థితి, ఈ అనారోగ్య సమస్యలు చాలామందికి ఉంటాయి. అంతేకాదండి, కొన్ని విషయాలు అసలు క్లారిటీ ఉండదు కొంతమందికి. అది ఎలా చేయాలి ఏమిటి అని ప్లానింగ్లో క్లారిటీయే ఉండదు. ఇవాళ గడిచింది, రేపు గడుస్తుంది, ఎల్లుండి గడుస్తుంది, ఇలా కొంతమంది ఉంటారు. ముందర అంతుబట్టని వ్యాధులు అంటే ఆ వ్యాధి ఏమిటో మనకి తెలిస్తే, ఆ వ్యాధికి సరైనటువంటి మనం ఔషధాన్ని మనం వినియోగిస్తే తప్పకుండా ఆ వ్యాధి తగ్గుతుంది. వ్యాధి అనేది ఔషధం ద్వారానే తగ్గుతుంది. కానీ మన అదృష్టం బాగుండాలి. ఒక పెద్ద హాస్పిటల్కి వెళ్ళామండి, సీరియస్ అని పెట్టారు. హాస్పిటల్ వాళ్ళ అదృష్టం మన అదృష్టం, మనం బయటికి రావాలంటే కదా. మనకి ఏదైనా తేడా వచ్చిందనుకోండి, హాస్పిటల్ వాడికి కాస్త బ్యాడ్ పీరియడ్, మంది బ్యాడ్ టైము. అంచేత బాగా రేజింగ్గా ఉన్న హాస్పిటల్కే వెళ్ళాలంటూ ఉంటారు. ఊరికే చెప్పామండి ఆ విషయాన్ని. అందుచేత ఎప్పుడు కూడా వ్యాధి తెలుసుకోవడానికి సరైన వైద్యుడు యొక్క ఎన్నిక కూడా చాలా ప్రధానమైనది. ఆ వ్యాధి తెలియాలి అంటే ఒక్కొక్కసారి చాలా చిన్న విషయానికి కూడా మనకి పరిష్కార మార్గాలు దొరుకుతాయి. అందుచేత వ్యాధి నిర్ధారణ కావటం లేదు, మనం మందులు వాడుతున్నాం, అది తగ్గే పరిస్థితి కాదు. ఇది ఎక్కువగా కేతుగ్రహ ప్రభావం వల్ల వస్తుంది అనే విషయాన్ని తెలుసుకోవాలి. కేతువు ఆకస్మికంగా కొంప ముంచుకొచ్చే వ్యాధులన్నీ కేతువే కారణము. అందుచేత మనం ఏం చేయాలి అంటే శివారాధన అనుకుంటాం, కేతుగ్రహ ఆరాధన చెయ్యాలి. కేతువు దేవత వినాయకుడు. వినాయకుడు రోజు పూజించడం అందుకనే. ఎందుకంటే వినాయకుడు పూజించాలి, వేరే దేవుడు పూజించవచ్చు కదా అని అనిపిస్తుంది. కానీ వినాయకుడు క్లారిటీని ఇచ్చేది వినాయకుడే. అంచేత పిల్లలు కూడా వినాయకుడిని ఆరాధించమంటారు. ఎంచేత మానవ శరీరం, గజ శరీరం రెండూ కలిసే ఇక్కడ రెండు భిన్నమైనటువంటి శరీరాలతో తయారైన వాడు వినాయకుడు. అంచేత అటువంటి ఆరాధన కనుక చేసినట్లయితే ఇది మనిషా ఏనుగా అంటే చెప్పలేరు కదండి. ఆ విధంగా మన వినాయకుడి యొక్క ఆరాధన అత్యద్భుతమైన ఫలితాలని ఇస్తుంది. వినాయక స్తోత్రం చదవడం, బుధవారం నాడు వినాయకుడికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టడం, మనం రోజు వినాయకుడి దండం పెట్టుకుంటూ ఒక్క నెలలాళ్ళు గడిపేటప్పటికీ మనకి తప్పనిసరిగా సరైన వైద్యుడు దొరుకుతాడు, రోగ నిర్ధారణ జరుగుతుంది. తప్పకుండా రోగ నిర్ధారణ ఎప్పుడైతే జరిగిందో మనం దానికి తగిన వైద్యం చేయించుకోవడం ద్వారా మన అనారోగ్యం నుండి బయటపడతాము అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గ్రహించుకోవాలి. లేదా వీడో సలహా చెప్తాడు, వాడో సలహా చెప్తాడు, అక్కడ కాదు ఇక్కడ కాదు ఎక్కడ కాదు, ఏమిటో తెలియదు, ఎక్కడ నొప్పో తెలియదు, ఏం ఇబ్బందో తెలియదు, మనిషి మాత్రం ఇబ్బంది పడుతూనే ఉంటాం. అంచేత వినాయకుడిని ఆరాధించడం, సంకటహర చతుర్థి నాడు కూడా వినాయకుడికి ఉండ్రాళ్ళు నైవేద్యం పోయడం, ఇటువంటివన్నీ కూడా చేయడం ద్వారా వినాయకుడికి పత్తిర్లు అంటే ఇష్టం. అంచేత పత్తిర్లు, ఆయనకి బెల్లము, కుడుములు, ఇష్టమైనటువంటి పదార్థాలు మనం ఆయన నైవేద్యం చేసి ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందడం. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణిక అని ఆ వినాయకుడి యొక్క నామాలు ఉంటాయి, ఆ రోజు చదవడం, లేదా వినాయకుడి యొక్క అష్టోత్తరం చదవడం. తద్వారా మీరు అనేకమైన విషయాల్లో క్లారిటీ పొందుతారు. వ్యాధుల్లోనే కాదు, మానవుని యొక్క నిత్య జీవన విధానంలో కూడా క్లారిటీ ఉంటుంది. అంచేతనే విద్యార్థులకు కూడా తప్పనిసరిగా ఏం చేస్తారంటే వినాయకుడిని పూజించమంటారు. వాళ్ళు బిట్స్ అవి ఇది అవసరా అది అవసరా అని కన్ఫ్యూజ్ అవ్వకుండా స్వామి అనుగ్రహం ఉన్నట్లయితే తప్పకుండా వాళ్ళు క్లారిటీతో చక్కగా రాయగలుగుతారు, మంచి అభివృద్ధి ఉంటుంది. అంచేత వినాయకుడిని ఆరాధించండి, ఆరోగ్యాన్ని పొందండి, ఐశ్వర్యాన్ని పొందండి. మరి ఇంకా అనేకమైనటువంటి విషయాలు కేతుగ్రహం ద్వారా మనకి లభిస్తాయని తెలియజేస్తూ మరిన్ని వీడియోస్ కేతుగ్రహం మీద చేయడం జరుగుతుంది. వచ్చేవారు మళ్ళా కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.